V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్.
ప్రకాశం బ్యారేజీ నుండి సముద్రంలోకి వదిలే నీటి ఉధృతి తగ్గుముఖం పట్టినందున కృష్ణా పరివాహక ప్రాంతాల్లో ఉన్న లోతట్టు గ్రామాల ప్రజలు ప్రస్తుతం భయపడాల్సిన పని లేదని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. శుక్రవారం సాయంత్రం కొల్లిపర మండలంలోని హనుమాన్పాలెం, బొమ్మవానిపాలెం గ్రామాలను సందర్శించి ఆ ప్రాంత ప్రజలతో పరిస్థితిని సమీక్షించారు. అధికారులను అడిగి ప్రస్తుత నీటి మట్టం ఎంతుంది, ఎంత నీరు వస్తే ప్రమాదం అని అడిగి తెలుసుకున్నారు. ఇప్పటి వరకు లోతట్టు ప్రాంతాల్లో ఉన్న అరటి, పసుపు, కంద పంటలకు కొంతమేర నష్టం వచ్చినట్లు మంత్రి మనోహర్ దృష్టికి తెచ్చారు. పూర్తిగా నీరు తగ్గిన తర్వాత నష్టం అంచనా వేసి తగిన సహాయం చేస్తానని చెప్పారు. ప్రజల ఆరోగ్యంపై ఆరా తీశారు. అనంతరం బొమ్మవానిపాలెంలో ఉన్న ఆరోగ్య శిబిరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ రైతులతో మాట్లాడుతూ లంక గ్రామాల్లో పామాయిల్ తోటలు పెంచండి, ఈ తోటలకు 90% సబ్సిడీ ఉందని చెప్పారు. ప్రస్తుతం పామాయిల్కు మంచి రేటు ఉందని సంబంధిత ఇండస్ట్రీస్ వారితో మాట్లాడి అవసరమైతే రైతులకు తగిన శిక్షణ ఇచ్చి ఇప్పుడు వస్తున్న కొత్త రకం పామాయిల్ మొక్కలు అందించే ఏర్పాట్లు చేస్తానని మంత్రి చెప్పారు. ఈ ప్రాంతంలో యూరియా కొరత ఉందని రైతులు మంత్రి దృష్టికి తేగానే ఆయన వెంటనే అధికారులతో మాట్లాడి యూరియా తెప్పించే ఏర్పాట్లు చేశారు. మంత్రి మనోహర్ విలేకరులతో మాట్లాడుతూ ప్రస్తుతం కృష్ణానది పరివాహక ప్రాంతాల్లోని లంక గ్రామాలకు ఎలాంటి ప్రమాదం లేదని, అయినా అధికారులు ఎప్పటికప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారని చెప్పారు.
ఇబ్బంది లేదు కదా? సరుకులు అవన్నీ బాగానే ఉన్నాయా? అన్నీ వస్తున్నాయా? నమస్కారం. అదే ఈ డాక్టర్లు పెట్టారు కదా, ఒకసారి చూసి వెళ్దాం ఎట్లా ఉంది ఏంటని దానిపైన. అదే మెడికల్ క్యాంప్ ఒకసారి చూసి వెళ్దాం ఎట్లా ఉంది, అంత ఆరోగ్యాన్ని బాగానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు కదా?
బాగా చేస్తున్నారు.
ఇంకా వాటర్ అయితే తగ్గుతున్నాయి, అదే టెన్షన్ ఏం లేదు.
5-6 లక్షల వరకు అయితే పెద్ద ప్రాబ్లం లేదు సార్.
6 వరకు కదా?
6 దాటితే ఇక పంట నష్టం.
4.3 ఇప్పటి వరకు.
5 నడుస్తున్నాయి సార్, వాళ్ళు చెప్తున్నారు కానీ అలా.
లేదు లేదు లేదు.
అంటే ఇక్కడ
శ్రీశైలం 5 అవునా? మీకు బాగా తెలుస్తుంది.
అంటే లోకల్లో కొంత తెలుస్తుంది సార్. 5 నడుస్తుంది.
అది 5 వరకు వచ్చినట్ట మీ లెక్క?
కొంచెం తగ్గింది సార్, ఆ స్తంభాలు కూడా మునిగి నిన్న.
ఇది కూడా మంచిది.
సప్టెంబర్ 5.3 ఇప్పుడు తగ్గింది కదా, ఇప్పుడు 4.33కి వచ్చాం. ఇక ఇబ్బంది ఏమి ఉండదు. 6 దాటితేనే మనకి ఇబ్బంది.
6 దాటితే కరెక్ట్.
ఏ పర్లేదు. అయినా కానీ మీరు రమ్మంటే కూడా రారుగా మీరు. మీ అందరికి అలవాటు అయిపోయింది. రండి అని పిలిచినా మీరు రారు.
ఎంతమంది ట్రీట్ చేశారు ఏంటి? ఎంత వచ్చింది మీకు? 100 మెంబర్స్ వచ్చారా? Very good. ఏమైనా పర్టికులర్గా సమస్యలు ఉన్నాయా? హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా? మందులన్నీ ఉన్నాయా మీ దగ్గర? స్టాక్ అందరికి ఇచ్చారా? Very good, thank you for your service. కష్టపడి అందిస్తున్నందుకు, మారుమూల గ్రామాల్లో కూడా మీరు ఇట్లా వచ్చి ఉన్నందుకు సంతోషం. ఏమైనా ఇంకా ఏమైనా చేయరా మీకు ఏమైనా అడిషనల్గా?
టాబ్లెట్స్ అన్నీ ఉన్నాయి సార్, సఫిషియెంట్ ఉన్నాయి సార్.
ఇబ్బంది ఏం లేదుగా? సిద్ధార్థ్, ఒకసారి మళ్ళీ మిగతా విలేజెస్ ఎట్లా ఉంది?
అంటే ఫీవర్స్ వస్తున్నాయని చెప్తున్నారు సార్. మన సిహెచ్సి డాక్టర్ గారితో మాట్లాడాను సార్. కిట్స్ కొంచెం
ఏం కిట్స్ కావాలి?
డెంగ్యూ ఫీవర్ టెస్ట్ చేయడానికి రాశారండి సార్, ఇంకా రాలేదు.
వచ్చినాయా ఏమైనా కేసెస్ డెంగ్యూ ఏమన్నా?
లేదు,
మలేరియా కూడా లేదు కదా? నో, మీరు ఫీవర్ వస్తే ఛాన్స్ తీసుకోబాకండి, సరేనా? ఇమీడియట్గా రెఫర్ చేయండి, ఎందుకంటే మన బ్లడ్ డ్రా చేసి ఒకసారి టెస్ట్ చేద్దాం మనం.
ర్యాపిడ్ కిట్లు ఉన్నాయి సార్ మా దగ్గర కూడా, స్పాట్లో చేసుకుంటున్నాం.
ఉన్నాయా? ఉంటే చూసుకోండి, ఛాన్స్ తీసుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు తగ్గినాయి కాబట్టి ఇప్పుడు ఈ టైంలోనే మళ్ళీ అనవసరంగా అన్నీ పెరుగుతాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అటువంటి కేసు ఉన్నా కూడా మీరు ఇమీడియట్గా కొంచెం ఇన్ఫామ్ చేయాలి తహసీల్దార్ గారికి, అప్పుడు అలర్ట్ అవుతాం మెకానిజం మొత్తం, సరేనా? ఆ పొరపాటు చేయదు. Thank you అమ్మా, thank you very much. అంటే ఏమేసారు? అరటి వేసారా?
అరటి, పసుపు, కంద.
మొన్న వరదలు వచ్చినాకనే బాగా డ్యామేజ్ అయినాయా?
మొన్న వచ్చినాక మునిగినాయి.
మునిగినాయి అంతే కదా.
కొంచెం క్రాప్ ఈ క్రాప్ బుకింగ్ కొంచెం ఇన్సూరెన్స్ కొద్దిగా స్పీడ్ చేయాలి సార్. ఏదన్నా వస్తే కొద్దిగా ఇన్సూరెన్స్ లాస్ట్ ఇయర్ లేట్ అయ్యేసరికి కొంచెం అది వర్తించలేదు సార్, చాలా నష్టపోయారు.
కొంచెం తగ్గగానే చేపిద్దాం, ఇందాక చెప్పారు. కందా పోయిందని చెప్పారు, కానీ పసుపు అనేది వినలేదు, ఇప్పుడు మీరు చెప్తున్నారు.
పసుపు కూడా పోయింది సార్, మొత్తం పోయింది పసుపు మొత్తం పోయింది.
పసుపు కూడా పోయిందా?
కల్లాలు వేసారండి అంటే పొలం దాడా వేసారు.
అరటి కొంచెం లైట్గా నష్టపోయింది కానీ పసుపు అయితే 100% పోయింది. కింద లంకలు కానీ మొత్తం పోయింది.
కల్లాలు అయింది అన్ని.
అదే అదే చెప్తున్నారు.
ఇప్పుడు దెబ్బతిన్నారు, ఏడు రాదనుకున్నారు, మళ్ళీ వచ్చింది. కొంతమంది దెబ్బతిన్నారు.
ఇన్సూరెన్స్ వేస్తే కొంచెం ఏదన్నా జరగని జరిగితే కొద్దిగా రైతులకు మేలు జరుగుతుంది.
లేదు, రెడీగానే ఉన్నారు మన వాళ్ళు, కొంచెం తగ్గగానే ఇమీడియట్గా చెకప్ చేపిద్దాం. కాకపోతే మీరు అనే క్రాప్ ఇన్సూరెన్స్ వేరు, ఈ డ్యామేజ్ ఇన్సూరెన్స్ వేరు.
అవును, ఇది చాలా తక్కువే సార్. ఇన్సూరెన్స్ ఉంటే కొంచెం ఏదన్నా 2 లక్షలు వస్తుంది సార్ పసుపు పంట పండి.
ఏదో విధంగా అడ్జస్ట్ చేద్దాం. బా,
2 లక్షలు పోయినట్టే పసుపు పోయిందని.
ఈసారి రేట్ బాగానే ఉందా?
పర్వాలేదు సార్, 10,000 10.5 అలానే
మొన్నటిదా 12 ఉంది, ఇప్పుడు 9.5 10.
మంచి రేటే, గిట్టుబాటు రేటే సార్. ఆ రేట్ ఉంటే పర్వాలేదు.
పర్లేదు.
ఈ ఏడు చిల్లకత్తి 7,000 పోయిన సంవత్సరం 12,000,
కంద పెంచొచ్చా మనం ఎక్కువగా?
ఏ సార్, అది మార్కెట్ అప్ అండ్ డౌన్ నడుస్తుంది సార్.
కంద ఎక్కువ పెంచొచ్చా?
లాస్ట్ ఇయర్ విత్తనం వేసేటప్పుడు 13,000 14,000 ఉంది.
ఒక సంవత్సరం ఉంటే ఒక సంవత్సరం ఉండదు.
ఇప్పుడు మార్కెట్ 6,000 ఉందండి.
అయ్యో, అంత తేడానా?
20 పుట్లు వేయాలి సార్ దానికి.
ఇప్పుడు 3,000కు వచ్చింది సార్.
ఎకరానికి వచ్చి 20 ఫీట్లు.
ఒకసారి విపరీతమైన లాభం వచ్చింది.
ఒకసారి దానికి
3 లక్షల రూపాయలు ఇత్తనం అయింది సార్ వేస్తే ఎకరానికి.
రేటు
లాస్ట్ ఇప్పుడు అమ్మితే మళ్ళీ ఇత్తనం ఖర్చు, కౌలు, పెట్టుబడి వచ్చింది.
పామాయిల్ వేస్తారా?
రామాయణ జోలికి ఇంకెళ్తలేదు సార్. వచ్చారు వాళ్ళు, కానీ అంత పెద్ద రైతులు లేరు సార్ ఇక్కడ.
చెప్పండి. నేను
అంత పెద్ద రైతులు లేరు, అంత చిన్న రైతులు కదా.
ట్రై చేద్దామా? పట్టుకోద్దామా?
పెద్ద రైతులు ఉంటే
అదే వేరంటే అలవాటు లేదు కాబట్టి అలవాటు చేయించాలి కదా.
అలవాటు అలవాట్లేదు.
జొన్న కూడా అలాగే అనుకున్నారండి మాగాల్లో మొక్కజొన్న జొన్న కూడా అలాగే అనుకున్నారు.
ఏమండి ఏమండి
అలవాటు చేశారు బాబు గారు, కంటిన్యూ అయింది.
అలవాటు చేయాలి. పామాయిల్ వస్తే బాగుంది, రేట్
అజంతా ఆయిల్ ఫామ్ అంటారు
రేటు బాగానే ఉంది సార్. కాదు లేదు కండి, 10 ఎకరాలు 20 ఎకరాలు
పర్మనెంట్గా ఉంటుంది. పూర్తి సబ్సిడీ, 90% సబ్సిడీ ఇప్పిస్తాం ఇప్పుడు ఈ రోజున. అసలు మీకు ఇబ్బంది లేదు. పామాయిల్ పెంచుకుంటే మనకి దేశంలో కొరత ఉంది ఈరోజు, రాష్ట్రంలోనే కాదు దేశంలో కొరత ఉంది కాబట్టి మీకు డిమాండ్ తగ్గదు, రేటు బాగుంటుంది.
అంతర పంటలు కూడా ఎన్ఆర్జీఎస్
మంచి విత్తనాలు మంచి మొక్కలు తెప్పిస్తాను నేను మీకు ఉపయోగపడే విధంగా. ఒకసారి ట్రై చేయండి, ఒకసారి మాట్లాడండి మీరు అందరూ, మొదలు పెడదాం.
ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేదు, రోడ్లు అన్నీ ఉండి బాగానే ఉండి.
అవన్నీ ఆ కంపెనీ వాళ్ళు చూసుకుంటారు. అబ్బా నీకెందుకు?
కానీ
మీరు శ్రీకారం చుట్టాలండి, చూశాను మిమ్మల్ని పెదవేగి
నేను పెద్దగా చూసారా? అదే చాలా లోతుగా కొంచెం అధ్యయనం చేశాను.
నేను వెళ్ళాను సార్. అజంతా ఆయిల్ ఫామ్ వాళ్ళు రీసెర్చ్
అక్కడ మొదలుపెట్టా ఫస్ట్ టైం. అక్కడ మొన్న దెందులూరులో దాదాపు 130 ఎకరాలు వరి పంట వేసే వాళ్ళు పామాయిల్కి మొన్న మారారు.
అదే సార్,
సో అప్పుడు అనిపించింది మన ప్రాంతాల్లో కూడా మనం తీసుకొస్తే బాగుంటుంది కదా అని. మీరు రైతులందరూ మీరు అనుకుంటే
ఈ లంగల ప్రాంతం అయితే నెంబర్ 1 సక్సెస్ అయితే పంటకైతే బ్రహ్మాండంగా ఉంటుంది.
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
కొబ్బరి చెట్టు ఎక్కడైతే కాసిందో పామాయిల్ ఆడ కాసినట్టే.
ఇప్పుడు లేబర్ తగ్గిపోతుంది కదా, మీకు ఇబ్బందిగా ఉంటుంది. పామాయిల్ ఉంటే మీకు 3 yearsలో పంట వస్తుంది, మంచి రేట్ వస్తుంది. ఆలోచించండి. మీరు చెప్తే నేను కావాలంటే ఆ శాస్త్రవేత్తలు పంపిస్తాను ఇక్కడికి ఒకరోజు.
వచ్చారు 2-3 సార్లు మీటింగ్ కూడా పెట్టారు సార్.
పెట్టిద్దాం ఒకసారి, ఒకసారి పెట్టిస్తాం మళ్ళీ.
గతంలో లంక వేసాడు.
లేదు నిజంగా మనం ప్రోత్సహించాల్సిన అవసరం కూడా ఉంది. అది నేను చెప్పేది. దేశంలోనే ఈరోజు కొరత ఉంది కాబట్టి తప్పకుండా మనం అది ఉపయోగించుకోవాలి రైతులుగా. మీరు ఇప్పుడు ఎప్పుడు మనం ఒకే ట్రెడిషనల్గా ఆలోచిస్తే ఎట్లా?
నేను వెళ్ళానండి రీసెర్చ్ సెంటర్ సార్.
చాలా బాగుందమ్మా అది, చాలా బాగుంది, చాలా బాగుంది.
అజంతా ఆయిల్ ఫామ్ తీసుకెళ్ళారు.
కొత్త వెరైటీ కూడా వచ్చింది, ఎక్కువ హైట్ పెరగదు, బాగుంటుంది మీకు,
పతంజలి 50 మొక్కలు ఇటు వరకు దీర్ఘ
బాగుంటుంది.
త్రిభుజంలో లాగిన నాటేవాళ్ళు ఇప్పుడు చతురస్రాకారంలో నాటుతున్నారు.
అవును, డైమండ్లో పెట్టమంటున్నారు
ఆ డైమండ్ తీసేసి చతురస్రాకారంలో పెడుతున్నారు.
ఇదివరకు. అన్నీ తెలుసు మీకు,
అదే మంది మాగాండి సార్, మన అక్కడ దేవునిపల్లె పల్లాలో
మీరే ఆలోచించాలి ఇంకా. ఎక్కడో చోట మొదలు పెడితే కొంచెం చేద్దాం.
వచ్చే సంవత్సరంలో చూడాలి.
ఏం కిషోర్ వింటున్నావా?
లంక వేసినట్టు లోకడ వేయలే పామాయిలో లంకలో లంకలు వేసినట్టున్నారుగా,
ఆ?
కేకే వాళ్ళు ఉన్నప్పుడు వేసారు.
లోకడ వేసారండి ఒక దెబ్బ.
మార్వాడీస్ వేశారు, కేకే ఆయిల్ దుగ్గిరాల కేకే
అవునా?
దగ్గర కేకే ఉన్నప్పుడు వేసారు అప్పుడు లంక.
అప్పుడు అంత లైన్ లేదు కానీ
వేశారు. కానీ సక్సెస్ ఒకటే అవటం వల్ల క్షణం ఇప్పుడు ఏరు వచ్చినప్పుడు పడవ మీద దాటేస్తాను వేస్తున్నారు.
అక్కడ
ఇప్పుడు ఆ కంపెనీలు కూడా ఏలూరులో ఉన్న కంపెనీలు నవభారత్ కానీ అదాని కానీ గోద్రేజ్ కానీ వాళ్ళు కూడా ఇంకా పెంచాలని చూసుకుంటున్నారు వాళ్ళ ఫ్యాక్టరీ సైజు. కానీ అంత సరుకు లేదు అక్కడ.
సరుకు రావట్లేదు
సో ఖచ్చితంగా ట్రాన్స్పోర్ట్ గురించి మీరు వరి అవసరం లేదు. ఏముంది, ఇక్కడ నుంచి ఏలూరు ఎంత దూరం అయింది అసలు, రోడ్లన్నీ బాగానే ఉన్నాయి, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. పతాంజలి కూడా బాగానే ఉంటుంది, మంచి మంచి ఫ్యాక్టరీ. ఒకసారి మనం ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసి రైతులందరినీ పిలిపించి ఒక రోజు పెడదాం. నువ్వేం స్పందించడం లేదు.
మాగల్లో కూడా చూపించాను.
అంటే 2 సార్లు పెట్టించాం సార్.
అవనిగడ్డకి వెళ్ళి ఘంటసాల అటు వెళ్ళి
ఇప్పుడు మళ్ళీ పెడదాం, కొత్త
పెట్టిస్తే
మాగల్లో
ఇన్సెంటివ్స్ తీసుకొద్దాం.
అంతా ఏమైందంటే 2-3 ఎకరాల రైతులు, 4-5 ఎకరాల రైతులు ఎక్కువ ఉండటం వల్ల
చేస్తారులే సార్ ఇంకేది
ఎక్కడో వాళ్ళు
కొంచెం పెద్ద 10-20 ఎకరాల రైతులు ఉంటే కొంచెం 10 ప్లాట్ వేద్దాం అలా అనుకుంటారు అని వేస్తారు.
పెద్ద బిట్ ఉండాలన్నా. అవును, ఇద్దరు ముగ్గురు కలిస్తేనే పెద్ద బిట్ అవుతుంది కదా.
ఈ కొద్ది రైతులు ఏంటంటే నిత్యం దాని మీద ఆదాయం తీసుకునే వాళ్ళు ఎలాంటి పంట వేస్తే ఆదాయం చాలదు అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. గబాల మంగళ రావట్లేదు. పెద్ద రైతులే తక్కువ.
బాగుంది రేట్, ఇప్పుడు రేటు బాగుంది రేటు.
తోటలు
దానికి రెండు వేసుకోవచ్చు పంట, దాంతోపాటు కోకో వేసుకోవచ్చు, లేకపోతే మన తమలపాకులు వేసుకోవచ్చు. రెండు మనకి కమర్షియల్ క్రాప్ కిందే వస్తాయి. అరటి కొబ్బరి వేస్తున్నారు కొంతమంది, కోకో వేస్తున్నారు. కోకో కాకుండా కావాలంటే మనం తమలపాకు వేయచ్చు. డబుల్ ఏమా కోకో రేట్ బాగుంది.
వచ్చాం సార్ మేము. మన ఈ కరకట్ట రోడ్డు వేసిన రమేష్ గారు అని వాళ్ళ ఫ్యామిలీ 100 ఎకరం ఉంది సార్ జంక్షన్ దగ్గర ఒకసారి సీతారాంపురం వెళ్ళే రోడ్లు ఒకసారి ఉంది 100 ఎకరాలు.
అవునా? లేదు, కొంచెం కొంచెం మార్పు తీసుకురావాలి, మనం ప్రయత్నం చేద్దాం. విన్నావా? కొంచెం ఈసారి ఎక్కడో చోట మంచి టెంట్ వేసి అందరినీ పిలిపించి కూర్చుందాం.
సరే సార్. జనం ఎక్కువగా ఏమైందంటే పంట అడ్డం పెట్టేసి మినుము వేసుకొని నా ఒక 50 బత్తాలు మోసాన్ని పండిద్దామన్న ఇదిలో ఉన్నారు సార్.
కొంచెం పనులన్నీ తగ్గి
ఇదంటే కొద్దిగా మందులు మాకులు కొట్టాలి కదా, అందుకని కొద్దిగా
మినుము కూడా తగ్గింది, మినుము కూడా రేట్ లేదు.
మందులు లేదు దీనికి
ఇది అవునా?
అదే మినిమం అసలు లేదండి. 6,000 5,000 3,000 వస్తుంది సార్ సీజన్ వచ్చేదానికి.
ఇది ఏంటంటే ఖచ్చితంగా ఇంకొక 20 సంవత్సరాలు మనకు ఆ రేట్ అనేది మెయింటైన్ అవుతుంది.
అదే సార్
అదే
నువ్వు చెప్పినట్టుగా అది.
ఎందుకంటే ఈ రోజుకి మనం చాలా ఇంపోర్ట్ చేస్తున్నాం మలేషియా నుంచి. అవసరం లేదు, మనం పంట సరిగ్గా వేసుకుంటే కంపెనీలు కూడా రెడీగా ఉన్నాయి పెట్టడానికి పెట్టుబడులు. కొంచెం ఆలోచించండి ఒకరోజు, కొంచెం ఇవన్నీ తగ్గినాక సమస్యలు మంచి సదస్సు ఏర్పాటు చేద్దాం ఇక్కడ పామాయిల్ గురించి. ఎందుకంటే నేను ఏలూరు జిల్లా ఇన్ఛార్జ్ని, పెదవేగి అయితే అన్న అందరు ఉన్నారా ఊర్లో?
అదే సార్.
చక్రాపాలెం రైతులు నేను మొత్తాన్ని తీసుకెళ్ళా. నేను ప్రోగ్రెసివ్ ఫార్మర్.
ఏమన్నారు, ఏమన్నా ఒప్పుకుంటారా?
చక్రాపాలెం మన కళ్యాణ మండపం పక్కన ఒక ఎకరన్నర ఉంది. మట్టి పోసారు కొంచెం, అది సాయిలు ఉప్పు సాయిలు అని దాని మీద అర్థం ప్రయోగం అని అన్నారు సందు నాగేశ్వరరావు గారు. అది కొంచెం బాపట్ల జిల్లాకి ఇచ్చారండి, మన గుంటూరు జిల్లాకి వేరే కంపెనీ అంట. కొంచెం మాట్లాడదామని అట్లా ఆగాం.
ఏం తెచ్చుకుందాం.
అదే మాట్లాడదామని ఆగుదాం.
మీరే లీడ్ తీసుకుని నాకు చెప్పండి, మీకు ఏ విత్తనం అయితే బెటరు, మనం ఏ విధంగా సబ్సిడీ తెచ్చుకుందాం. 90% సబ్సిడీ తీసుకొచ్చి బాగా చేపిద్దాం, మనం చేపిద్దాం.
ఉంది ఉంది సార్, ఉంది ఉంది.
ఆ కంపెనీలు కూడా తీసుకొద్దాం మనం. ఏమన్నా మీ పేరు?
ఓకే సార్. అమ్మాయి అండి, Kakarlamudi ఆప్తా సీను.
Very good. అవునా, టచ్లో ఉండండి.
అసలు ఓకే
కొంచెం ఈ సమస్యలు తగ్గినాక మనం ఒక సదస్సు ఏర్పాటు చేద్దాం.
ఓకే
రైతులందరినీ పిలిచి మనం ఇక్కడే కూర్చొని ఒకసారి మాట్లాడి దాని తర్వాత అవసరమైతే అక్కడ తీసుకెళ్దాం.
చెయ్యాలండి, అది ఆగిపోవాలి.
సరేనా?
ఓకే ఓకే సార్.
ముందు వాళ్ళని ఇక్కడ పిలిపిస్తారు, ఆఫీసర్లని ఆ కంపెనీ వాళ్ళని పిలిపిస్తారు.
మనకు రేపు రబీ స్టార్ట్ అయ్యేటప్పుడు మనం ఈ ప్రోగ్రాన్ని తీసుకెళ్తే బాగుంటుంది.
స్టార్ట్ ఏముందా అంటే అక్టోబర్లోనా?
స్టార్ట్ అయ్యే ముందు రబీ అంటే మనకి డిసెంబర్ అండి, డిసెంబర్లో అప్పుడైతే కొన్ని 100 ఎకరాలు ఒక 5-6 ఎకరాలు పడ్డా దాని నుంచి స్టార్ట్ అవుతారు.
రబీ అది తర్వాత డిసెంబర్లో కదా.
ఫస్ట్ జొన్న మొక్కజొన్న వేయాలంటే భయపడ్డారు.
ఓకే, ఖరీఫ్ అయిపోయి ఈ ఖరీఫ్ అయిపోయిన తర్వాత అప్పుడు ఫ్రీ అవుతారు అందరూ.
మన అప్పుడు ఫ్రీ అవుతారు. అది చూపిస్తే ప్రాబ్లం.
సరే, చూశాను గుర్తుంది. కానీ అనేక ప్రాంతాల్లో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా ఇప్పటి వరకు మనకి కొల్లిపర మండలంలో అటువంటి సమస్య రాకుండా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న తగు జాగ్రత్తల్లో భాగంగా దాదాపు 4,34,000 క్యూసెక్లు ఇందాక సాయంత్రం 5 వరకు మనకి ప్రకాశం బ్యారేజ్ నుంచి దిగువ ప్రాంతానికి వస్తుంది. ప్రస్తుతం హనుమాన్పాలెం, బొమ్మాన్పాలెంలో ఇక్కడ రైతాంగం కొంతవరకు ఉద్యాన పంటలు నష్టపోయినాయనే సమాచారం తహసీల్దార్ గారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అందించారు. వారికి అందించాల్సిన సహాయం ప్రభుత్వం నుంచి ఇమీడియట్గా ముందు తక్షణ చర్యగా విత్తనాల విషయంలో కానివ్వండి, ఫర్టిలైజర్స్ విషయంలో కానివ్వండి, రైతులను ఆదుకునే విధంగా ముందు చర్యలు తీసుకుంటాం. అది సొసైటీ భూముల ఇంకేమైనా అది వేరే విషయం, కానీ ముందు రైతులకి ఆ విధమైన ఒక వెసులుబాటు కల్పించడానికి ఇప్పుడే నేను కలెక్టర్ గారితో, జాయింట్ కలెక్టర్ గారితో మాట్లాడి స్థానికంగా ఎక్కడైతే ఆ పంట నష్టం జరిగిందో ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా చూసుకోవడానికి తప్పకుండా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా మనకి బొమ్మానిపాలెంలోనూ అటుపక్క అన్నపులంకలో కూడా కొంచెం లైఫ్ జాకెట్లు అవి ఏర్పాటు చేస్తే ఒకవేళ వరద పెరిగినా కూడా ఇబ్బంది ఉండదని అంటున్నారు. కానీ ఇప్పటివరకు నాకున్న సమాచారం అయితే 5,33,000 క్యూసెక్లు శ్రీశైలంలో వదిలేరు. సో ప్రస్తుతం మన దగ్గర 4,34,000 క్యూసెక్లు ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్లో ఉంది కాబట్టి కొంతవరకు పెరగచ్చు. రెండో ప్రమాదం హెచ్చరిక దాటకుండా ఉంటుందని నేను భావిస్తున్నాను. అయితే 6 లక్షల వరకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. 6 లక్షలు దాటితే మనకి పంట నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటున్నాం. స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం అందరం కూడా అంతిమంగా మనం ప్రాణ నష్టం కలగకుండా, పశువుల నష్టం కలగకుండా రైతాంగాన్ని కాపాడుకునే విధంగా ప్రభుత్వం నుంచి తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం. అందులో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మనందరం తీసుకుంటాం.